అంతర్జాతీయ బాలికల దినోత్సవాన్ని శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ బాలికల పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శ్రీకాళహస్తి వన్ టౌన్ సీఐ గోపి మరియు శ్రీకాళహస్తి సిడిపిఓ శాంతిదుర్గ పాల్గొని బాలికలచే అంతర్జాతీయ మహిళా దినోత్సవ ప్రతిజ్ఞను నిర్వహించారు. అనంతరం C D P O Shantidurga, one town C I Gopi మాట్లాడుతూ బాలికల్లో ఉండే రక్తహీనత గురించి, బాలికల హక్కులు మరియు విద్య, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ సాధికారతపై అవగాహన పెంచడానికి అవగాహన సదస్సు నిర్వహించారు. బాలికలకు వచ్చే అనారోగ్య సమస్యలను పరిష్కరించేందుకు పౌష్టిక ఆహారాన్ని తీసుకోవాలని, పౌష్టిక ఆహారం ప్రాధాన్యత గురించి తెలియజేశారు. విద్యార్థులు బాల్యం నుంచే బాగా చదువుకుని భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు సాధించి ఉన్నత స్థాయిలో ఉండాలని విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వన్ టౌన్ సీఐ గోపి తదితరులు పాల్గొన్నారు.
మార్పుకి సంబంధించి నేనే ముందడుగు వేస్తాను అనే ఒక అర్థం వచ్చే విధంగా ఈ సంవత్సరం యొక్క అంతర్జాతీయ బాలికా దినోత్సవానికి ప్రతి సంవత్సరం ఒక థీమ్ ఇస్తారు. నా వాయిస్ వెనక ఉండే వాళ్ళకి వినపడుతుందా? ప్రతి సంవత్సరం కూడా ఒక థీమ్ అనేది, ఒక అంతర్జాతీయ మహిళా దినోత్సవం కావచ్చు, బాలికా దినోత్సవం కానీ ఒక థీమ్ అనేది నిర్ణయిస్తారు. అంటే అప్పుడున్న ఆ వన్ ఇయర్లో జరిగిన మార్పులు, వివిధ సంఘటనలు దృష్టిలో పెట్టుకొని మనకు ఒక థీమ్ ఇస్తారు. ఓకే, నా వాయిస్ ఇప్పుడు బాగా వినపడుతుంది కదా? సో ఇక్కడేంటి, అమ్మాయి మార్పు అనేది మన చేతిలోనే ఉంది. ఓకే, మన చేతిలోనే ఉందా? ఇప్పుడు మన సిఈ గారు చెప్పారు, అందరు స్టిఫ్గా కూర్చోవాలన్నారు. మరి ఎందుకు? అందరికీ కూడా హిమోగ్లోబిన్ లెవెల్స్ చెక్ చేస్తే పన్నెండు పైన ఉండాలి, అప్పుడు మనం ఫిట్గా హెల్తీగా ఉన్నాము అని అనే దాంట్లో ఇదొక విషయంగా తీసుకోవచ్చు. సో అందరికీ ఈ మధ్య బ్లడ్ టెస్ట్ చేశారు కదా, హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి చేశారా? మీలో ఎంతమందికి పన్నెండు, మాకు పన్నెండు కన్నా పైన ఉంది అనే వాళ్ళు చేతులు ఎత్తండి. పన్నెండు కన్నా పైన ఉంది, అప్పుడే ఉంది. అందుకే పాపం ఏం సార్ మీరు పాపం ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు, ఇక్కడ ఇక్కడ మంచి ఆహారం పెడుతున్నారు స్కూల్లో, ఇంట్లో కూడా తీసుకోవాలి. ఓకే, సరే, ఇప్పుడు మనం విషయానికి వచ్చేద్దాము. సరే, ఫస్ట్ అమ్మా మన మనము మనకేం నాలుగు హక్కులు ఉన్నాయా చెప్తారా? నాలుగు హక్కులేంటి? రైట్ టు సర్వైవల్. మన హక్కులు మర్చిపోయారా? నాలుగు, right to survival, right to
నాకల్లా చూడండి స్ట్రైట్గా. కార్యక్రమం అంతర్జాతీయ బాలల దినో బాలికల దినోత్సవం అని పెట్టున్నారు. అంటే ప్రపంచము అంతా కూడా ఈరోజు మహిళల పట్ల ఎన్నో శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. దానికోసం అవసరమైన చట్టాలు కూడా రూపొందించడం జరిగింది. కానీ మనలోనే మార్పు రావట్లేదు.
అందరూ దిక్కలు చూస్తున్నారు అప్పుడే. మార్గదర్శకాలు మీరందరూ కూడా దయచేసి మీ మనసుని ఎప్పుడు కూడా నిశ్చలంగా పెట్టుకోండి. తప్పుడు మార్గాల్లో ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా పోకుండా చూసుకోండి. బటర్ఫ్లైస్ అందరికి తెలుసు కదా, బటర్ఫ్లైస్ తెలుసు కదా, అవి ఎగురుతూ పోతూ ఉంటాయి. మనం కూడా బటర్ఫ్లైస్ లాగా ఎగరాలని, దాన్ని పట్టుకోవాలని దాని వెంట పడతాము. కొంతమందికి దొరకచ్చు, కొంతమందికి దొరకపోవచ్చు. అదే మనం ఒక గార్డెన్ తయారు చేస్తే బటర్ఫ్లైస్ ఏం చేస్తాయి? వచ్చి గార్డెన్లో వచ్చి వాళ్తాయి కదా. సో మీకు స్కూల్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్ లాంటిది. మీరు ఒక మంచి